Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మా మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారి అప్కమింగ్ ఫిలిం హరిహర వీరమల్లుకు సంబంధించి రీసెంట్ ఒక సాంగ్ రిలీజ్ చేశారు. అందులో పవన్ కళ్యాణ్ గారి అన్ని భాషల్లో ఆయన పాడారు, మాట వినాలి. అది సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది సార్ సాంగ్. మరి ఈ నేపథ్యంలో ఈ సినిమాకి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు వినిపిస్తున్నాయి. అంటే ఇది రియల్ స్టోరీని బేస్ చేసుకొని తీస్తున్నారు, ఒక పీరియాడికల్ స్టోరీ, హరిహర వీరమల్లు కథ చెప్పబోతున్నారు అంటున్నారు. అసలు ఏంటి నిజ- నిజంగా ఇది రియల్ గా జరిగిన స్టోరీ, నా కథ ఏంటి? మరి సినిమా గురించి, ఆ సాంగ్ గురించి మీరు ఏం చెప్తారు?
యా ఆ, పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు దాదాపు ఐదేళ్ల నుంచి అది జరుగుతుంది.
Hmm.
అది ఇప్పుడు ఆ, ఈ మార్చి ట్వంటీ ఎయిత్ అన్నారు. అది కూడా ఇప్పుడు పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ డేట్లో విజయ్ దేవరకొండ సినిమా అనౌన్స్ చేశారు కాబట్టి ఇది మళ్ళీ ఏప్రిల్కో మేకో వెళ్తుందేమో అంటున్నారు.
ఉమ్,
ఏదేమైనా డైరెక్టర్ కూడా మారిపోయాడు. క్రిస్ ఉన్నాడు, జాగర్లమూడి క్రిస్. తను ఆ, నేనే ఒక నాలుగేళ్లకు ముందు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆ, ఒక షెడ్యూల్లో ఏదో జరిగింది అప్పటికి.
ఉమ్,
సో అంటే దాదాపు ఐదేళ్ళు పైన అయింది. సో క్రిస్ ఇంకా నా వల్ల కాదనేసి ఆయన చేతుల్లో అయితే వెళ్ళిపోయాడు. దాని తర్వాత ప్రొడ్యూసర్ కొడుకే జ్యోతికృష్ణ ఆ, అతను డైరెక్ట్ చేస్తున్నాడు.
ఉమ్,
సో వాళ్ళిద్దరు పేర్లు కూడా డైరెక్టర్గా వేస్తున్నారు. ముందు జ్యోతికృష్ణ పేరు వేసిన తర్వాత క్రిస్. దీని సినిమా పేరు కూడా Harihara Veeramallu part one sword versus spirit అని పెట్టారు.
ఓకే.
సో ఇప్పుడు ఒక పాట రిలీజ్ చేశారు. ఆ పాట వైరల్ అవుతుంది. పవన్ కళ్యాణ్ పాడాడు అది. అది గతంలో కూడా పవన్ కళ్యాణ్ పాడాడు. సో అప్పుడైతే చిన్న చరణం అట్లా పాడింది, ఇది ఫుల్ సాంగ్ పాడాడు. మాట వినాలి, కొద్దిగా మాట బిగినింగ్ ఒక సాకిలాగా చిన్న మాటలు కూడా ఉన్నాయి. ఏమ్రా గుల్ఫా గోర గురాయించి చూస్తున్నావు దగ్గర నుంచి ఆ, మాట వినాలి, ఆ, గురుడ మాట వినాలి ఆ, అని తీసుకొని కాకులేని అడవిలోన అలాగే ఒక జానపద గీతంలాగా ఇది ఉంది. అడవిలో మంట వేసుకొని వీళ్ళందరూ కలిసి పాడుకుంటున్నట్టుగా ఉందన్నమాట.
ఉమ్,
దీన్ని పెంచిల్ దాస్ రాశాడు. పెంచిల్ దాస్ కొన్ని ఆ, పాటలు ఆయన ఎంత పెద్ద హిట్ అయినా మనం చూసాము. నెల్లూరు ఆ, అతను రూరల్ బ్యాక్డ్రాప్లో ఉంటాడు. అతను ఎక్కువగా ఫోక్ సాంగ్స్ అవి రాస్తాడనమాట. తను దగ్గర ఇది రాయించారు.
ఓకే.
అయితే ఇది తెలంగాణకు సెట్ చేసి, యాక్చువల్గా ఆయనది నెల్లూరు జిల్లా, ఆ, ఎక్కువగా చిత్తూరు నెల్లూరు బార్డర్ల లాంగ్వేజ్కి సంబంధించిన ఆ, దీంట్లో రాస్తుంటాడు. బట్ దీన్ని కొద్దిగా తెలంగాణకు కూడా అప్లై చేస్తూ రా రాయించారనమాట.
ఉమ్,
సో ఈ పాట ట్రెండింగ్లో ఉంది, యూట్యూబ్లో నెంబర్ వన్లో ఉంది. రెండు కోట్ల అరవై లక్షలు వన్ డేలోనే వ్యూస్ వచ్చాయి. ఇది ఆ, మామూలుగా మనకు తెలుసు జన సైనికులు ఎలా ఉంటారంటే ఏదైనా వాళ్ళు ట్రెండింగ్లోకి తీసుకెళ్ళిపోతారు, అలాగే తీసుకెళ్ళిపోయారు. సో ఆ, ఇక దీంట్లో కాస్టింగ్ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్తో పాటు నిధి అగర్వాలు, బాబీ డియోలు, నర్గీస్ ఫక్రీ ఇలాంటి వాళ్ళు చేస్తున్నారు. ఆ, మ్యూజిక్ కీరవాణి చేస్తున్నాడు.
సో ఈ పాట మొత్తం రాలేదు, రెండు నిమిషాల ముప్పై ఆరు నిమిషాలు ఉంది, రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు ఉంది. ఇదే మొత్తం పాటనా లేకపోతే ఇంకా పెద్దగా ఉంటుంది అనేది కూడా తెలియదు. ఏదేమైనా ఆయన ఆయన టోన్తో పాడడం అనేది ఒక సర్ప్రైజ్గా చెప్పుకోవచ్చు. సో అయితే ఇప్పుడు ఏంటంటే దీ చాలా కాలం తర్వాత మళ్ళీ అప్పట్లోనే లాంగ్ బ్యాక్ ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడే దీని కథ ఏంటి అదంతా కూడా చెప్పారు. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇది రిలీజ్ కాగానే ఈ పాట అసలు ఈ కథ ఏంది, దీని బ్యాక్గ్రౌండ్ ఏంది, పవన్ కళ్యాణ్ లైఫ్లో ఎప్పుడూ ఇలాంటి సినిమా ఇప్పటివరకు చేయలేదు. సో ఇది ఒక పీరియాడిక్ ఫిల్మ్ అనమాట. అంటే ఎయిటీన్త్ సెంచరీ, అర్లీ ఎయిటీన్త్ సెంచరీలో జరిగిన తెలంగాణలో జరిగిన ఒక రియల్ స్టోరీ బేస్ చేసుకొని ఫిక్షనలైజ్ చేశారు. రియల్ స్టోరీని యాజ్ it is చేయలేదు, వాళ్ళు చెప్పట్లేదు కూడా, రియల్ స్టోరీ బేస్ అని కూడా చెప్పట్లేదు, అనౌన్స్ చేయట్లేదు.
ఓకే.
కానీ ఎక్కువ మంది ఆ సినిమాతో అసోసియేట్ అయిన వాళ్ళు చెప్తున్నది ఏంటంటే క్రిస్ దీన్ని స్టోరీ అయింది, క్రిస్ తెలంగాణలో జరిగిన దాన్ని తీసుకొని చేశాడు. ఎందుకంటే ఆయన హిస్టారిక్ ఫిక్షన్ అవన్నీ కూడా క్రిస్ గతంలో కూడా చేశాడు కాబట్టి దీన్ని కూడా అలాగా చేశాడు అనేది అంటున్నారు. ఇది సర్దార్ సర్వాయి పాపన్న అని ఒక తిరుగుబాటుదారుడు, రెబల్ ఉండేవాడు. సెవెంటీన్ not two నుంచి సెవెంటీన్ not nine వరకు అతను యాక్టివ్గా ఉన్నాడు అనమాట. అంటే సెవెంటీన్ not two అంటే ఎయిటీన్త్ అర్లీ ఎయిటీన్త్ సెంచరీ అని చెప్పచ్చు అనమాట. సో అప్పుడు మొఘల్ పీరియడ్లో మొఘల్ పీరియడ్ ఉంది. ఆ మొఘల్ ఔరంగజేబ్ పాలనలో ఇక్కడ కూడా పరిపాలన ఉంది. బహదూర్ షా ఉన్నాడు అక్కడ. ఇక్కడ ఆ టైంలో ఇతను యాక్చువల్గా తాడికొండ దగ్గర ఒక గౌడ కులస్తుడు అనమాట, కళ్ళు గీసే కులం, ఆ కులస్తుడు. కానీ తన వృత్తిని తను ఫాలో కాకుండా తన వృత్తిని ధిక్కరించి తాను ఒక ప్రజల కోసం పనిచేయాలని చెప్పి తాను మెల్లమెల్లగా ఒక సైన్యాన్ని ఆర్గనైజ్ చేసుకొని ఆ సైన్యంతో జమీందారుల మీద ఫౌజుదారులు అంటారు. ఫౌజుదారులు అంటే మిలిటరీ లీడర్స్ అనమాట, మిలిటరీ గవర్నర్స్ అలాంటి వాళ్ళని ఫౌజుదారులు అంటారు. అలాగే ఫౌజుదారులు జమీందారుల మీద ఇతను అటాక్ చేయడం, చివరికి మొఘల్ ఫోర్సెస్ మీద కూడా అటాక్ చేయడం. అంటే దీన్ని డ్యూయల్ రెబలియన్ అని పిలిచారనమాట చరిత్రకారులు. డ్యూయల్ రెబలియన్ అంటే స్థానిక జమీందారుల మీద పోరాటం చేశాడు, ఇటు వీళ్ళ మీద కూడా ఔరంగజేబు సైన్యం మీద కూడా ఇతను పోరాటం చేశాడు. దీన్ని డ్యూయల్ ఇది అని పిలుస్తున్నారు. దీనికి సంబంధించి already Barbara, Thomas Metcalfe, Richard Eaton, Khafi Khan, తర్వాత రిచర్డ్స్, మన వెల్చర్ నారాయణరావు అని తెలుగులో గొప్ప స్కాలర్ ఆయన, ఆయన ఎయిటీ దాటాడు ఇప్పుడు, ఆయన కూడా దీని మీద రాశాడనమాట. వీళ్ళందరూ ఈయన్ని ఏమని పిలుస్తారంటే సర్వాయి పాపని సోషల్ బ్యాండిట్ అని పిలుస్తారు, లేదా రాబిన్ హుడ్ అని కూడా కొంతమంది పిలిచారు. అంటే రిచ్ పీపుల్ని లేకపోతే జమీందారుల్ని దెబ్బకొట్టి ఆ సంపదను పేద ప్రజలకి, రైతులకు పంచడం, ఆ ల్యాండ్స్ వాళ్ళ దగ్గర ఉన్న ల్యాండ్స్ తీసుకొని రైతులకు అందించడం. అందువల్ల ఇతనికి చాలా సపోర్ట్ దొరికింది. దాదాపు ఒకప్పుడు రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది ఉన్న సైన్యము అతను చనిపోయిన నాటికి పదివేలకి చేరింది అనమాట. ఆ పదివేల మంది సైన్యంతో ఇతను అనేక కోటల మీద దాడి చేయడం, ఇటు వరంగల్ కావచ్చు, ఇటు హసనాబాద్ కావచ్చు, తాడికొండ ఫోర్ట్ కావచ్చు, షాహీపూర్ ఫోర్ట్ కావచ్చు, వీటన్నిటిని క్యాప్చర్ చేసుకోవడం, మళ్ళీ పె వీళ్ళ మొఘల్ సైన్యం వచ్చి దాన్ని విడిపించడం, ఇట్లాగా అన్ని అనేక డ్రా డ్రామాటిక్ ఈవెంట్స్ ఇతని జీవితంలో ఉంది అనమాట. రైతు మనకి అందుకనే ట్రైలర్లో కూడా రైతులు పన్ను కట్టడం కోసం వాళ్ళంతా తీసుకురావడం, అప్పుడు ఇతను వచ్చి అక్కడ ఒక ఫైట్ చేయడం, ఇవన్నీ కూడా మనకి ట్రైలర్లో చూస్తాం అనమాట. అలాగా ఇతను సర్వాయి పాపన్న ఒక రెబల్ క్యారెక్టర్ చేశాడు. ఈ పాట కూడా ఆ బ్యాక్ డ్రాప్లోనే ఉన్నట్టుగా అర్థమవుతుంది. తన లీడర్స్ సమక్షంలో అడవిలో మంట వేసుకొని ఆ మంట వెలుగులో వీళ్ళు పాట పాడుకుంటున్నట్టుగా వస్తుందన్నమాట. అంటే దానికి ముందు ఒక సీన్ వచ్చి ఎవడో ఇబ్బంది పెడుతుంటే వాడిని నువ్వు మా నా మాట వినరా అని చెప్పడానికి కోసం ఈ పాట పాడినట్టుగా మనకి కాంటెక్స్ట్ అర్థమవుతుంది.
Okay.
సో ఈ సర్వాయి పాపన్న అది మంచి స్టోరీ గ్యారంటీగా పవన్ కళ్యాణ్కి కూడా ఒక డిఫరెంట్ ఇదిగా ఉంటుంది. ఆ ట్రైలర్ కూడా చాలా బాగా వచ్చింది అప్పట్లో. సో ఇది కానీ త్వరగా కానీ అయ్యి క్రిస్సే కానీ చేస్తుంటే ఖచ్చితంగా బాగుండేది. కాకపోతే ఇప్పుడు ఎందుకంటే రాజకీయాల కోసం పవన్ కళ్యాణ్ సినిమాల్ని కొంత పక్కన పెట్టాడు. పక్కనటి కంప్లీట్ పెట్టలేదు కానీ ఇది సెకండరీ ప్లేస్లోకి తోసేశాడు. అది అవసరం కూడా పవన్ కళ్యాణ్కి. అయినప్పటికీ కూడా ఆయన సినిమాలను వదలలేదు. ఏదేమైనా ఈ సినిమా రిలీజు కూడా లేట్ అవుతుంది. త్వరగా వస్తే బాగుండని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఈ సబ్జెక్ట్ అయితే మాత్రం మంచి సబ్జెక్టు. సర్వాయి పాపన్నని ఫైనల్గా వాళ్ళ దగ్గరి వాళ్ళ కులం వాళ్ళే మోసం చేసి అతన్ని పట్టిస్తారనమాట. వాళ్ళ బావమరిదే పట్టిస్తాడు. తర్వాత అతన్ని కోటకు తీసుకెళ్ళి అతని తలను నరికేసి తలని ఢిల్లీకి పంపించారు. మొఘల్ చక్రవర్తుల దగ్గరికి తలని పంపించారు. మొండాన్ని ముక్కలు ముక్కలు చేశారు అనేది కూడా చెప్తారనమాట. ఇతని మీద అప్పట్లోనే అనేక రో ఫోక్ సాంగ్స్ కూడా ఉంటాయన్నమాట. ప్రజల్లో ఇతను ఒక లెజెండరీ హీరోగా, ఫోక్ హీరోగా ఎస్టాబ్లిష్ అవుతాడు. ఆ తర్వాత చరిత్రకారులు ఇతని హిస్టరీని లిటరేచర్ నుంచి అప్పటి కఫీ ఖాన్ అనే అతను కూడా ట్రావెల్ ట్రావెలరు, అతను కూడా ఈయన గురించి రాశారనమాట. ఈ సోర్సెస్ అన్నిటిని పట్టుకొని అతను హిస్టరీని కన్స్ట్రక్ట్ చేశారనమాట. సో దీన్ని బేస్ చేసుకుని ఈ సినిమా కథ రాసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఏదేమైనా ఈ పాట అయితే చాలా పెద్ద హిట్ అయింది. పవన్ కళ్యాణ్ స్టామినా ఏంటనేది మరొకసారి ప్రూవ్ అయింది.
Okay sir, thank you so much.